సహోదరులు భక్తి సింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు, అలసినవానికి ఊరడించు మాటలు, జనవరి పద్దెనిమిది. మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించును. ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయము మూడో వచనము. ఇది దేవుని వాక్యం నందలి ప్రశస్తమైన వాగ్దానము. జీవము గల మన దేవుడు నిత్యత్వం నుండి క్రీస్తు యేసునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించవలనను సంకల్పమును కలిగి ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రశస్త రక్తము ద్వారా విమోచింపబడిన మనమందరము ఈ ఆశీర్వాదములను కోరుకొను ఆధిక్యత కలిగి ఉన్నాము. మరియు తర్వాత ఈ ఆశీర్వాదములకు మనము ఎట్లు అర్హులము కాగలమో ప్రభువే మనకు బోధించును. మొట్టమొదటిగా ఇది మనుషుని మాట కాదు, దేవుని మాట అని, మరియు ఇది కేవలము అపోస్తులకు దేవుని సేవకులకు మాత్రమే కాదు గాని మనకందరికీ వర్తించునని నమ్మవలసి ఉన్నది. ఈ మాటలు ప్రభువునందు విశ్వాసముంచు వారందరికీ వర్తించును. నీవు ఎంత బుద్ధిహీనముగా, బలహీనముగా మరియు వికారముగా ఉన్నను నీవు యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రశస్తమైన రక్తం ద్వారా నిజముగా విమోచించబడితినని చెప్పుచున్న ఎడల ఆ వాగ్దానమును కోరుకొను ప్రతి ఒక్క హక్కు నీకు కలదు. అలాగున మనము ఆయనకు ఎంతో ప్రశస్తమైన వారము గనుక ఆత్మ సంబంధమైన ఆశీర్వాదములన్నీ అనుభవించగలము. మనము యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తంలో కొనబడితిమి గనుక పరలోక జీవులు లేక దేవదూతల కంటే మనము ఆయనకు ఎంతో ప్రశస్తమైన వారమగుదుము. కావున అట్టి ప్రేమను రక్షణను అధికముగా అర్థము చేసుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట ద్వారా ఆత్మ సంబంధమైన ఆశీర్వాదములన్నీ అనుభవించగలము. మరియు అందుచేతనే అపోస్తలుడైన పౌలు ఎఫెసీ విశ్వాసుల పక్షముగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటను కనుగొందుము. మీ విషయమై మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఎఫెసీ ఒకటి పదహారు. ప్రప్రథమంగా మనము నేర్చుకోవలసిన విషయము ఎడతెగక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట. మనము ప్రతిదినమును ఇదే విధముగా ఆరంభించవలెను. అవును ప్రభువా, నేను బలహీనుడును, బుద్ధిహీనుడును, అయోగ్యుడును మరియు పనికిమాలిన వాడను. అయినను నీ ప్రశస్తమైన రక్తమును బట్టి నేను నీ దృష్టికి ప్రశస్తమైన వాడను గనుక నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. రెండోదిగా మనము చిన్న విషయముల కొరకు కూడా ప్రార్థన ద్వారా దేవుని సన్నిధికి వెళ్ళుటకు నేర్చుకునవలెను. కొలస్సీ నాలుగు రెండులో ప్రార్థన యందు నిలకడగా ఉండుడని పౌలు విశ్వాసులను హెచ్చరించుచున్నాడు. ఎఫెసీ ఆరు పద్దెనిమిదిలో కూడా అదే తలంపును చూచుదుము.
ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. మూడవదిగా మనము దైవిక మర్మములను అర్థం చేసుకొనుటకు ఎడతెగక దైవ జ్ఞానమును కోరుకొనుచుండవలెను. మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమా స్వరూపియగు తండ్రి తన్ను తెలుసుకొనుట యందు మీకు జ్ఞానమును ప్రత్యక్షతను గల మనసు అనుగ్రహించును. ఎఫెసీ ఒకటి పదిహేడు. నాలుగోదిగా మన గ్రుడ్డి నేత్రములు తెరవబడవలసి ఉన్నది. మీ మనోనేత్రములు వెలిగింపబడెను. ఎఫెసీ ఒకటి పద్దెనిమిది. పరలోక విషయంలో అర్థం చేసుకున్నటకు మనకు పరలోక ప్రత్యక్షత కావలెను. అందుచేతనే మనము ప్రభువా, నీ వాక్యం నుండి ఆశ్చర్యకరమైనవి నేను ఇంకా ఇంకా చూచున్నట్లు నా కన్నులు తెరువుము అని ప్రార్థించవలెను. జ్ఞానులకు వివేకులకు మరుగు చేయబడిన మర్మములు పసిబాలులకు బయలుపరచబడును, అనగా సామాన్య విశ్వాసము గలవారికి బయలుపరచబడును. మనము దేవుని వాక్యములోనికి లోతుగా తరచు చూచిన యెడల ఎల్లప్పుడూ ఏదో ఒక క్రొత్త విషయమును కనుగొనగలము. ఇది దేవుని వాక్యమే గాని మానవుని మాట కాదు. అది ఎంతో లోతైన బంగారు గని వంటిది. మనము దేవుని వాక్యములోనికి ఎంతో లోతుగా వెళ్ళవలెను. అప్పుడు మనము పరలోక విషయంలో ప్రతి ఆశీర్వాదమును అనుభవించగలము.